పెళ్ళయిందా మీకు ఇంతకు ముందు?
లేదు సార్.
అవ్వలేదు. మీ వయసు ఎంత? ఇప్పుడు పెళ్లి చేసుకోవటానికి అతను ముందుకు వస్తే మీరిద్దరు ఎందుకు పెళ్లి చేసుకోలేదు? ఏదో వెయిట్ చేయమని అంటున్నారంట, దేని గురించి వెయిట్ చేయాలి?
వాళ్ళకు ఒక పాప ఉంది కదా సార్, ఆ పాప ఉండాలని పిల్లలు వద్దనుకున్నాం.
మీరిద్దరు వద్దనుకున్నారా?
మో
ఆదర్శ లవర్స్
మీరిద్దరు అనుకుంటున్నారు. మరి పెళ్లి ఎప్పుడు అనుకుంటున్నారు మీరిద్దరు? ఊరికి అడుగుతున్నా, పెళ్లి ఎప్పుడు అనుకున్నారు?
ఎప్పుడు అనుకుంటే ఆ పాపకు చేసినాక ఆ పాప ఆమె బిడ్డ కాదని తెలిసినాక మళ్ళీ
ఆమె బిడ్డ అయితే కనుక నువ్వు తప్పుకుంటావా పిక్చర్లోంచి? దాని గురించా? ఇప్పుడు అతని బిడ్డ అని తేలింది డిఎన్ఏలో.
కాదు, వాళ్ళు చెప్తున్న టాపిక్ వెరైటీగా ఉంది.
బిడ్డ వాళ్ళిద్దరు బిడ్డ అంటే కనుక మీరు తప్పుకుందామనా? ఈ లోపల అనవసరంగా పెళ్లి చేసుకుని కమిట్ అవటం ఎందుకనా?
ఏమ్మా నీకు ఆల్రెడీ 30 ఏళ్ళు, మీ ఇంట్లో వాళ్ళు ఏం అనట్లేదా?
వాళ్ళ ఇంట్లో కూడా తెలుసండి, తెలుసు మొత్తం.
అదే వాళ్ళందరూ కలిపే జరుగుతున్న. సార్ ఇప్పుడు మీ ఆవిడ మాట్లాడుతున్న ఒక ఉత్తమ మహిళలాగా ఏం మాట్లాడుతుందంటే, మేమిద్దరం ఆల్రెడీ కలిసి ఉందాం అనుకుంటున్నామండి, మీరిద్దరు పెళ్లి ఎందుకు చేసుకోలేదంటే ఆ పాప ఆయన పాపే అని తెలిస్తే ఆ పాపనే పెంచుకుంటాము, మేము పిల్లల్ని కనకూడదు అనుకుంటున్నాం.
అదే చెప్పాను.
మరి అప్పుడు ఏమేం కావాలి?
కాదు, అసలు పాపే నీ పాప కాదని నీకు డౌట్ కదా.
అసలు వాళ్ళు దానికి ఒప్పుకోవట్లేదు కదా వాళ్ళు అసలు.
అసలు కాదు, డిఎన్ఏ టెస్ట్ అనేది సెకండరీ. ఆ డైలాగ్ ఎప్పుడు వేయాలి? పాప నీ పాపే అని కన్ఫర్మ్ అయితే పాపను నాకు ఇచ్చేస్తుందేమో భవిష్యత్తులో కేసులు వేసుకున్నాక, మన ఇద్దరం పిల్లల్ని కనొద్దు పెంచుకుందామంటే మీ ఇద్దరు అంత ఉత్తమమైన మనుషులైతే కాదు నాకు తెలిసి. రెండు, నీకు అసలు డే వన్ నుంచే పాప నీ పాప కాదని డౌట్.
మాకు ఒకళ్ళకి తెలియాల్సిన పని లేదు మేడం.
మీ ఇద్దరికి తెలిస్తే చాలు.
ఏ కాదు, ఇప్పుడు ఇవన్నీ కాదు, ఒక్కటి క్లారిటీ ఇవ్వండి. డిఎన్ఏ టెస్ట్లో ఆ అమ్మాయి పుట్టినటువంటి కూతురు నీ కూతురు అంటే మీ ఇద్దరు ఏం చేద్దాం అనుకున్నారు? మీ కూతురు కాదు అని అనుకుంటే కనుక ఏం చేద్దాం అనుకున్నారు?
ఇది కన్ఫర్మ్ అండి, మా కూతురు కాదని నాకు 100% కన్ఫర్మ్.
ఏంటి కన్ఫర్మ్? సో
మరి ఇప్పుడు ఆదర్శ మాటలు ఎందుకు ఎంతసేపు?
కన్ఫర్మ్ అండి అది
కన్ఫర్మ్డ్. మరి డిఎన్ఏ టెస్ట్ అక్కర్లేదు.
ఇప్పుడు అక్కడ లేదు అంటే ఇప్పుడు రేపు అది యాక్సెప్ట్ చేయటం అనే కాదు, ఇప్పుడు అత్త
ఆవిడ యాక్సెప్ట్ చేయట్లేదు.
ఓ బాబు నాకు అర్థం కాదు, నాకు క్లారిటీ రా బాబు. ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్ చేయకపోయినా కూడా ఆ కూతురు మీ కూతురు కాదంటున్నారు. ఆ కూతురు మీ కూతురు అవ్వటానికి కాకపోవటానికి మీ ఇద్దరు పెళ్లి చేసుకోవటానికి సంబంధం ఏంటి? మీరిద్దరు ఎందుకు పెళ్లి చేసుకోలేదని నేను అడుగుతున్నా.
ఇది కన్ఫర్మ్ అయిన తర్వాత కావాలంటే అప్పుడు పెళ్లి చేసుకోవచ్చు, లేకపోతే సహజీవనం అట్నే చేయొచ్చు.
లీగాలిటీ నుంచి తప్పించుకోవడానికి. దీన్ని బట్టి మాకేం అర్థమైందంటే, ఒకటి డిఎన్ఏ టెస్ట్కి అమ్మాయి యాక్సెప్ట్ చేయట్లా. మీకున్న కన్ఫర్మేషన్ ఏంటి? డిఎన్ఏ టెస్ట్ చేస్తే పిల్ల అసలు చేసినా చేయకపోయినా ఆ పిల్ల మా పిల్ల కాదు. మేమిద్దరం ఇప్పుడు పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయి వేసే కేసులో బైగామీలో అడ్డంగా మీరిద్దరు వెళ్ళి అరెస్ట్ అవ్వాలి. అసలు మీ ఇద్దరు సీక్రెట్ గా పెళ్లి చేసుకున్నారేమో. ఆవిడ తాళిబొట్లు అవి ఇవి గట్టిగానే
అవన్నీ ఏం లేవండి, అవన్నీ డూప్ అండి.
మా వెరీ క్లియర్.
మీరు ఇక్కడికి వచ్చి ఏం చెప్తున్నారంటే సహజీవనం అంటే లీగల్ గా పెద్దగా వర్కౌట్ అవ్వదులే, ప్రాబ్లం లేకుండా ఉంటుందని మీరు ఇక్కడ డ్రామా ఆడుతున్నారు.
ఏమండి ఇప్పుడు మెడలో పచ్చతాడు లేదనుకోండి, ఇంకొకటి అప్లై చేస్తాడు కదా.
నువ్వు చేసినట్టు అందరూ నీలాంటి వాళ్ళు అనుకుంటే ఎట్లా?
అది సెకండరీ మేడం, నా సేఫ్టీ నేను చూసుకోవాలి కదా.
ఓ అబ్బో, దాని గురించి నువ్వు కట్టావా, ఆవిడ తొడుక్కుందా?
ఆ జాబ్ అయ్యా అదేమన్నా జాబా?
ఆవిడే తొడుక్కుందా?
సార్ అవన్నీ ఎట్లా చెప్తాం సార్? ఏంటి మేడం
ఆవిడే మీ పర్సనల్ అన్నారు కదా, ఆవిడకి ఇంకా పర్సనల్ కూడా ఉందా?
అట్లా కదా ఇటువంటి విషయాలు. అది సార్ అడిగారు కదా.
మంచి కళా పోషకులు మీరు, మంచి హుషారున్నారు. ఎక్కడా అసలు
ఈవిడేం చేద్దాం, ఆ పిల్లని ఏం చేద్దాం?
ఉంటారండి, ఆడకపోతారు.
ఇలాగే ఉండనంటుంది మీ ఆవిడ. మా ఆయన మొత్తంగా నాకే కావాలంటుంది.
నువ్వు బాగా ఎక్స్పీరియన్స్డ్గా మాట్లాడుతున్నావు. నీకు వీళ్ళిద్దరే కాదు, అక్కడ ముందు ఈ తర్వాత కూడా ఉంది.
అట్లా వెనక కూడా ఎవరు లేరు సార్.
వెనకంటే ఇక్కడ కాదులే, అక్కడ.
అక్కడ అంటే వెనక ఇంకేం లేదు, అట్లా ఏం లేదు సార్.
నాటి.
చెప్పండి, మీ ఆవిడని ఏం చేద్దాం?
వచ్చింది ఇక్కడే ఉంటుంది మేడం.
అసలు ఆవిడ అట్లా అనట్లా, ఆవిడ డిలీట్ చేసి మా ఆయన్ని నాతో పంపించండి అంటుంది.
ఇక్కడ స్టూడియోలో ఎక్కువసేపు ఉండం, మా వెళ్ళిపోతాం అందరూ.
నేనే పోతే ఇక ముగ్గురమే కలిసే పోతాం, పోతా పోతా మధ్యలో ఆవిడ దిగిపోద్ది వాళ్ళ ఇంటికాడ.
అట్టట్లే అయిపోతాను మేడం.
మరి అదే మాట్లాడు అందు గురించే.
ఎందుకంటే ట్యాక్సీకి నేనే డబ్బులు కడతానని చెప్పాను, రాను బాను. ఆవిడేం కట్టాల్సిన పని లేదు. ఫుడ్ కూడా నేనే పెట్టేసి, ఫుడ్ కూడా నేనే పెట్టి.
మామూలుగా లేదా నీకు మామూలు?
ఇప్పుడు నేను డిఎన్ఏ టెస్ట్ ఒప్పుకుంటాను కదా,
మరి ఎన్నాళ్ళ మించి ఒప్పుకోలేదు, ఇక్కడికి వచ్చినా ఒప్పుకుంటానంటే అట్లా.
ఇప్పుడు ఒప్పుకుంటుందా? ఎక్కడ ఒక బ్రేక్ కావాలి కదా.
నాకేం తెలుసు తను పెళ్లి చేసుకుంటావని, నాకు తెలియదు కదా తను పెళ్లి చేసుకుంటావని.
ఇంతకు ముందు తెలియదు కాబట్టి
పెళ్లి చేసుకున్నట్టు ఎక్కడ ప్రూఫ్ చూపించు, ఫోటో ఏమన్నా ఉందా నీకాడ?
కూర్చోబెట్టుకున్నా పక్కల
పక్కన కూర్చోబెట్టుకుంటే పెళ్ళి అయిపోయినట్టేనా?
తనే కావాలని ఎందుకంటున్నావు?
ఇంకో దాన్ని చేసుకొచ్చి కూర్చోబెట్టు దాన్ని పెళ్ళి అయినట్టేనా?
తనే కావాలని ఎందుకంటున్నావు?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకు అర్థం కాకుండా. నువ్వు మాట్లాడబాక, నువ్వు మాట్లాడటానికి నీకు ఆస్కారం లేదు, నువ్వు మాట్లాడబాక.
ఎందుకు కావాలంటున్నావు తనే కావాలని?
ఆవిడే మాట్లాడుతుంది.
పోనీ ఈవిడ మాట్లాడమంటావా? ఈవిడ మాట్లాడమంటావా?
పాయింట్ మా ఇద్దరిది అండి, ఆవిడ పక్కన ఉంటది.
ఆవిడ పక్కన ఎందుకు ఉందని అంటున్నావు?
మరి ఆవిడ సరిలేనప్పుడు ఆవిడ పక్కన లేకపోతే ఇంకెవరు?
ఆవిడ సరిలేదనేది ఏంటి నీ ప్రూఫ్ ఏంటి?
సరిగా లేవని చెప్పి ఆవిడ ఇంకొన్ని తెచ్చుకొని కూర్చోవచ్చా?
అసలు ఆల్రెడీ అక్కడే కదా వచ్చింది పాయింట్, అక్కడే కదా.
అవేం లేవంటున్నానుగా.
మరి అదేం లేకపోతే ఇప్పుడు మూడు రేతుల్ని ఎప్పుడైనా నా పేరే కలవరించకుండా నువ్వు ఎవడు ఇలంగి పేరు కలవరిస్తే నేను అట్టు ఊరుకుంటాను?
నువ్వు చెప్పావా పెళ్ళికి ముందు నీ పేరు చెప్పావా?
నేను అట్టు కాపురం చేస్తాను నీతోటి?
నీ పేరు తెలుసా అమ్మాయికి?
పెళ్లి చూపులనే పేరు చెప్పాను కదండి, పెళ్లి చూపులు అడుగుతారు కదా సార్.
ఏమ్మా నీకు అంత రమేష్ని కలవరించాల్సిన అవసరం ఏమొచ్చింది తల్లి? జీవితం రోడ్డు మీదకి వచ్చింది ఇప్పుడు.
అప్పుడే మేడం మాకు మా ఇంట్లో వాళ్ళు మా ప్రేమ విషయం తెలిసి ఇంట్లో కొట్లాడి గొడవ పెట్టి అప్పుడప్పుడు ఆయన పెళ్లి.
మీకు అసలు అంతకుముందు ఏమైనా ఫిజికల్ రిలేషన్ ఉందా?
ఏం లేదు మేడం,
లేకపోతే ఆ టైంలో మీ ఆయన ఎందుకు గుర్తొచ్చాడు నీకు?
లేదు మేడం, ఏం లేదు.
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి? మీ ఆవిడ మీరే కావాలంటుంది.
టెస్ట్లో ఏ కార్యక్రమం
డిఎన్ఏ టెస్ట్ చేయిస్తాం సార్, ఆ అమ్మాయి మీ అమ్మాయి అంటే ఈవిడ వదిలేస్తారా మీరు?
ఎట్ట వదిలేస్తాను నేను?
మరి అదేదో కన్ఫర్మ్ అవ్వకుండా నువ్వెందుకు ఇట్లాంటి దుకాణం పెట్టుకున్నావు?
ఎందుకు మరి రవికుమార్ ఇప్పుడు అది కాదు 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 ఇప్పుడు
నేను ఇప్పుడు పెళ్లి చేసుకోలేదు కదా, వదిలేను, కలిసి ఉంటాం.
అందుకే వదిలేసే.
డిఎన్ఏ టెస్ట్ పర్పస్ ఏంటి? డిఎన్ఏ టెస్ట్ పర్పస్ ఏంటి?
యూజ్ ఏముంది?
డిఎన్ఏ టెస్ట్ ఉన్నా ఆవిడని యాక్సెప్ట్ చెయ్యవు, నీ బిడ్డ అయినా. నీ బిడ్డ కాకపోయినా నువ్వు యాక్సెప్ట్ చేయటానికి రెడీగా లేవు.
నాకు ఇద్దరు కావాలండి.
ఇప్పుడు ఇద్దరు కావాలంటావు, ఇందాక టాక్సీలో అక్కడ దింపేస్తానంటావు.
ఇద్దరు కావాలి.
ఇప్పుడు ఇంటికి పోద్ది కదా. ఇప్పుడు నేనట్ట ఇప్పుడు తను నన్ను
నువ్వేంటి 3 వారాలు అక్కడ ఉంటున్నావు, ఒక వారమే ఇక్కడ ఉంటున్నావా?
తను ఇంటికి వెళ్ళినా నేను ఆ మూడో రేతురు ఆ డైలాగ్ ఇన్నాళ్ళు మించి నేను కొంచెం మైండ్ అప్సెట్ అయ్యి నేను ఆఫీస్కి వెళ్ళటం రావటం కొంచెం డిఫరెంట్ అయిపోయాను. నేను కొంచెం డిఫరెన్స్గా మైండ్ అంతా కొంచెం ఖరాబ్ అయిపోయింది.
అదే
అప్పటి నుంచి కూడా ఇక తను కూడా నన్ను కొంచెం
మీ అమ్మగారు అడిగారా ఏరా కోడల దగ్గరికి ఎందుకు వెళ్ళట్లేదని?
ఇంటికి వచ్చి చూడండి ఎట్లా ఉంటుందో, ఇక్కడ సాఫ్ట్గా ఉంది కానీ అమ్మో ఆ మామూలుగా ఉండదండి మేడం.
ఎలా ఉంటది? గయ్యాళా?
పెళ్ళాన్ని కాబట్టి గాయాలుగానే ఉంటది.
ప్రియురాలు కాబట్టి స్మార్ట్గా ఉంటుంది.
చూసారా?
కాదు, ఆ అమ్మాయి అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పు. పెళ్ళం కాబట్టి గయ్యాలుగానే ఉంటుంది, ప్రియురాలు కాబట్టి స్వీట్గా ఉంటుంది అని అన్నది.
పెళ్ళానికి ఇంట్లో పిల్లని చూసుకోవడానికి, ఇంట్లో పని చేయడానికి సరిపోతుంది. ప్రియురాలకి ఏం పని ఉంటది? హలో బాగున్నావా, తిన్నావా, ఏం చేస్తున్నావు, నువ్వు స్నానం చేసినావా, అన్ని చేసినావా అని అడుగుతుంది.
మరి ఫోన్ చేస్తేనే ఫోన్ ఎంగేజ్ వచ్చింది, ఎవరంటేనే ఎవరో పేరో చెప్పుద్ది. ఒకసారి గంట సేపు మాట్లాడింది, ఎవరంటేను మా నాన్న అంది, వాళ్ళ నాన్న తాగి ఆడ పండుకొని గంట సేపు అవుతుంది.
చెప్పమ్మా, దీనికి సమాధానం చెప్పు.
అసలు వెళ్ళట్లేదు, ఎవరితో ఫోన్ మాట్లాడలేదు,
ఆయన వేసేటటువంటి ఎలిగేషన్ కి నువ్వు ఏదో ఒకటి ఆన్సర్ ఇవ్వాలి మరి కరెక్ట్ గా. ఏం లేదు ఏం లేదు అని వదిలేస్తాలాగా
మా నాన్నతోనే మాట్లాడుతుంది.
మీ నాన్న తాగుబడి ఉన్నాడట కదా అక్కడ.
తను చూశాడేమన్నా?
అన్నీ అబద్ధాలు. మీకు అంత అనుమానం ఉన్నప్పుడు అమ్మాయి వద్దు అనొచ్చు కదా, ఇద్దరు కావాలని ఎందుకు అంటున్నారు?
వద్దు అనే దానికే స్టార్టింగ్ నుంచి నేను డిఎన్ఏ పరీక్ష పెట్టమన్నాను మేడం, టెస్ట్ చేయించుకుందాం.
ఇప్పటికీ కూడా ఈవిడికి, ఒక నిమిషం రవి, ఇప్పటికి కూడా ఆవిడకి రమేష్ అనే వ్యక్తితో సంబంధం ఉందనా మీ అనుమానం? ఇప్పటికీ అంటే గతం అని అంటుంది, ప్రియుడు అని అంటుంది, ఇప్పటికీ ఉందని అంటారా?
100% నేను నమ్ముతున్నాను.
ఎలా చెప్తారు? మీరు నమ్ముతున్నారా?
ఎందుకంటే నన్ను సరిగా ఇంకా సరే మగోడేదో రెక్లెస్గా ఉండాడు అనుకోండి, ఆడ పర్ఫెక్ట్గా ఉండాలి కదా.
ఎందుకు ఉండాలి?
అదేంది మేడం అట్లా అంటారేంటి మేడం మీరు, నాకు అర్థం కాదు.
అడుగుతే ముట్టుకుంటే కదిరిచ్చేస్తాడు మేడం, ముట్టుకోవద్దు నన్ను, నువ్వు దూరం వెళ్ళిపోని.
కాదయ్యా, నువ్వు 3 సంవత్సరాల నుంచి ఆవిడ దగ్గరికి వెళ్ళట్లే, ఆవిడ ఏం చేయాలి ఇప్పుడు?
అప్పుడప్పుడు పోతున్నాను కదా మేడం, 3 సంవత్సరాలు కంటిన్యూటీగా లేను కదా మేడం,
ఏమ్మా
చెప్పాను కదా, నెలకు వారానికి ఒకరు.
అప్పుడప్పుడు వెళ్తున్నాను కదా మేడం.
అమ్మ, రమేష్ అనేటటువంటి వ్యక్తిని కంప్లీట్గా నీ మనసులోంచి ఎంతకాలమైంది తీసేసి? అంటే పెళ్లికి ముందు ఎంతకాలమైంది? అంటే బలవంతంగా చేశారు, బలవంతంగా అంటే రేపు పెళ్ళి అనగా ఈ రోజు వారం రోజుల గ్యాప్, వారం రోజుల గ్యాప్లో ఒక మనిషిని పూర్తిగా మర్చిపోగలమా?
మర్చిపోలేం కదా సార్.
మరి సో నీ మనసులో రమేష్ ఉండగానే రవితో పడుకున్నావని అర్థం కదా. అంటే చెప్తున్నా పెళ్లి తర్వాత పుట్టినా, కానీ నీ మనసులో పూర్తిగా రమేష్ అయితే పోలే.
అప్పటికి ఇప్పుడైతే నాకు వీనన్నా పిల్ల, అంతకు మించి ఎవరు లేవు, లోకం లేదు.
ఇప్పుడు రమేష్ ఎక్కడున్నాడమ్మా?
ఊరి దగ్గర అక్కడ వాళ్ళ.
తనకి మీకేం సంబంధం లేదు, మాట్లాడుకోవటం కానీ ఏమీ లేదు. ఈ 3 years బట్టి అతను అటు ఇటు తిరుగుతున్నా కూడా మీకు అతనితో ఎటువంటి రిలేషన్షిప్ లేదు. పెళ్లికి ముందు మీరిద్దరు శారీరకంగా కలవలేదు అసలు. ఒక్కటి ఇంకో క్వశ్చన్, ఆ టైం అప్పుడు, ఆ థర్డ్ నైట్ అప్పుడు సరే పేర్లు కలవరిస్తాము ఎందుకంటే ఆ జ్ఞాపకాలు వారం రోజుల క్రితమే ఉన్నాయని చెప్పి, ఆ టైంలో ఎందుకు ఆ పేరు కలవరించారు? ఇప్పుడు అదే వైటల్ పాయింట్ అయిపోయింది అతనికి. ఏమై ఉండొచ్చు
ఇప్పుడు తన్నే కదా సార్ ఎక్కువ పిలిచేది పేరు, ఆ పేరుతో పిలిచి పిలిచి అలవాటైంది కాబట్టి.
ఆ టైంలో? నువ్వు ఒక పక్క నుంచి అటువంటి సంబంధం ఏమీ లేదు అని అంటున్నారు, ఆ టైంలో కలవరించవలసిన అవసరం
అంటే ఇష్టమైన వ్యక్తి అతనే కదా సార్. ఆ సిచ్యువేషన్లో ఆ టైంలో నాకు ఇష్టమైన వ్యక్తి తన్నే కాబట్టి మా అమ్మ మా నాన్న తిట్టి బందలిచ్చి నేను చచ్చిపోతాం లేకుండా పెళ్లి చేసుకుంటాను సడన్ గా వచ్చింది.
అదేనమ్మా. నీ ఇష్టమైనటువంటి వ్యక్తి అతనైతే కనుక, నేను వినండి వినండి, నీ ఇష్టమైనటువంటి వ్యక్తి అతను అనుకుంటే కనుక పెళ్లి చేసుకున్న అతనికి కష్టం అని చెప్పి అతను పక్కకు తప్పుకున్నాడు. ఇప్పుడు దీన్ని ఏ విధంగా న్యాయం చేయాలి? ఇప్పుడు నువ్వు ఇప్పుడు బహిరంగంగా ఇన్ని కెమెరాల ముందే నా మనసులో కూడా అతనే ఇష్టం,
అంటే ఆ టైంలో సార్ అది వారమైంది కదా మాకు,
అదే అదే ఇప్పుడు నా
మీకు ముందే తెలుసా అండి ఈవిడకి ఆల్రెడీ
నాకు
చెప్పావు అతనికి.
ఉన్నారని?
తెలియదండి, నేను తెలిసి నేను ఎందుకు చేసుకుంటానండి, మళ్ళీ ఏమైనా ఎందుకు దగ్గర తీసుకుంటాను?
అంతకుముందు మీది ఎంతకాలం ప్రేమ?
పర్ఫెక్ట్ గా ఏమి లేవు ఇక్కడ. నువ్వు ఆల్రెడీ ఇది క్లారిటీ లేకుండా అక్కడ ఆవిడ
ఎన్ని ఇయర్స్ ప్రేమ అమ్మా?
పర్ఫెక్ట్గా ఏందండి నాకు అర్థం కాదు, ఇంకెందుకంటే పర్ఫెక్ట్ ఏంటి మేడం?
పెడుతున్నావు.
కాదు, 1 ఇయర్ ప్రేమ. 1 ఇయర్ ప్రేమ అంత గాఢమైనటువంటి ప్రేమ అయిందా? అంటే భర్త పక్కలో పడుకుంటుండగా అతను పేరు స్మరించే అంత గాఢమైనటువంటి ప్రేమ?
అట్లా అవుతుందనే మ్యారేజ్ చేసేసారు.
ఒకటే ఒకటి అంశం అమ్మ, ఒకే ఒక అంశం.
మీ తల్లిదండ్రులు ఎంత నిన్ను బలవంతంగా పెళ్లి చేసినా కూడా ఇక్కడ అతను బక్రా అయ్యాడు, అతను బాధితుడయ్యాడు.
కానీ మేమేం కలవలేదు కదా సార్.
నువ్వేంటంటే మనసులో అమ్మ కలిసేవా లేదా అనేటటువంటిది వేరే విషయం. అయితే పెళ్లికి ముందైనా అతనికి చెప్పాలి, నా జీవితంలో ఒకడు ఉన్నాడు, వాడినే నేను ప్రేమించాను, వాడినే చేసుకుందాం అనుకున్నాను, బలవంతంగా తల్లిదండ్రులు నీ చేత పెళ్లి కట్టబెట్టారు, సో నేను ఇంకా మానసికంగా పూర్తిగా నేను రెడీగా లేనన్నది అతనికి చెప్పుంటే కనుక బహుశా ఆ కథ అతనికి అర్థమై ఉంటుంది. కరెక్ట్గా నీ పక్కన పడుకున్నప్పుడు షాకింగ్గా రవి కాకుండా రమేష్ అంటే కనుక అతని మనసు ఈ రోజు అతను చేసినటువంటి పని నేనేం సమర్థించట్లే, కానీ అతని మనసు అనేది గాయపడి ఉంటుందా లేదా ఆ క్షణంలో?
మా అమ్మ వాళ్ళు చెప్పొద్దన్నారు సార్, చెప్తా అంట కూడా.
మీ అమ్మ లేదన్నా చెప్తారు, అతనికైతే ఈ రోజు అయ్యింది. నీకు లక్ష్మి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అమ్మ? ఇప్పుడు అతను ఏదో
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.